ఇది ఒక డిఫరెంట్ టైప్ దొంగతనం. ఇంట్లో ఒంటరిగా ఉన్న వృద్ధులను గమనించిన దుండగులు మీ కొడుకు పంపించాడు, టీవీ రిపేర్ చేయాలని నమ్మించి ఇంట్లోకి చొరబడ్డారు. టీవీ రిపేర్ చేస్తున్నట్లు నమ్మించి ఇంట్లో ఉన్న బంగారం, నగదు అపహరించుకుపోయారు. విషయం తెలిసిన కుటుంబ సభ్యులు లబోదిబోమంటున్నారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఈ చోరీ ఘటన హనుమకొండ జిల్లా నడికుడ మండలం వరికోలు గ్రామంలో జరిగింది. గాలిరాజు అనే వ్యక్తి ఇంట్లో ఈ చోరీ జరిగింది. గుర్తు తెలియని దుండగులు టీవీ రిపేర్ చేస్తానని చెప్పి బంగారంతో పాటు వెండి నగదును ఎత్తుకెళ్లాడు. రాజు తన భార్యతో పాటు ఉదయం వ్యవసాయ పనులకు వెళ్లాడు. తల్లిదండ్రులు ఇద్దరే వృద్ధులు ఇంటి వద్దే ఉన్నారు. అయితే మధ్యాహ్నం సమయంలో గుర్తు తెలియని వ్యక్తి వచ్చి నీ కొడుకు రాజు ఫోన్ చేసి చెప్పాడు, ఇంట్లో టీవీ రిపేర్ చేయమని పంపించాడని నమ్మబలికి ఇంట్లోకి చొరబడ్డాడు.
అత్తే ఏ ఊరయ్యా అని దాన్ని అన్న. రాజు పేరు ఎందుకు, మరి రాజు ఎందుకయ్యా అని నేను అన్న. రాజు మరి ఆటో పోయిండు అన్న. లే లే, తీపి తగబెట్టు అన్నాడు. రాజు తీపి తగబెట్టు అన్నాడు అన్న వల్ల నేను ముసలిదాకా నువ్వు పో, ఆయన తలుపు తీస్తాను, నువ్వు పోతే తీపి తగబెడతాడా, బీర తాళం బీరం తీస్తాడా కావాలి బొమ్మ అని నేను అన్నా. దాంతో అని నేను నీళ్ళు పోసుకున్నా. బుడా బుడా నీళ్ళు పోసుకుంటాడు సారు.
ఇట్లా అనుకుంటే పోపోతు నాయన, నా కూర్చున్న కాడ తెలియదు నాయన, నీకు తెలియదు నాయన.
నువ్వు కడుక్కు పోసుకొని కడుక్కుంటాడా, పుండును కడుక్కుంటాడా.
నా కొడుకు చెప్పిండు వచ్చింది కానీ నేను ఇక్కడనే నాయన.
కడుక్కొని నేను ఇతర కడుక్కొని ఇతరులకి వెళ్ళే వరకు ఏం చేసాడు సారు, ఏమున్నది అంటే తీపి చదివినా సారా అని నేను అన్నా.
నా కొడుకు చెప్పు వచ్చింది వాడు కానీ అనుభవం వాడు ఎన్ని రోజులు చూసిండు అవ్వా.
సార్ అన్న వాళ్ళే చదివిన అన్నాడు, పోయిండు.
టీవీ రిపేర్ చేస్తున్నట్లు నటించి బీరువాలో ఉన్న 2 బంగారు ఉంగరాలు, 2 బంగారు గొలుసులు, 20 తులాల వెండి, 10,000 రూపాయలు నగదు అపహరించుకుపోయాడు. విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు లబోదిబోమంటున్నారు. స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు విచారణ చేపట్టారు.
మేము పొద్దున్న 9 గంటలకే పనికి పోయినాం. ఇంటి దగ్గర మా అత్తమ్మ, మా మామయ్య ఇద్దరు ఇంటి దగ్గరనే ఉన్నారు. 11, 12 మధ్యలో సుమారులో ఎవరో టీవీ రిపేర్ అయ్యింది, మీ అబ్బాయి మాకు ఫోన్ చేసిండని చెప్పి ఇంటి దగ్గరికి వచ్చారు. వీళ్ళేమో నమ్మి సరే అని చెప్పేసి సపరేట్ కూకుంటే ఇంట్లోకి అట్లనే చొరబడి ఇంట్లో అన్నీ దోచుకున్నారు. కమ్మలు, 2 రింగులు, 2 చైన్లు, 20 తులాల పట్టీలు.
దొంగలను పట్టుకుని తమ నగలను, డబ్బును ఇప్పించాలంటూ బాధితులు కోరుతున్నారు.